జిఎస్టీ కంపెనీలో తీసుకుపోయి కార్మికులు లెక్క నన్ను పని చేయించిండు. దాని తర్వాత బిజినెస్ రూపంగా మాకు ఒక అవకాశం ఇప్పించిండు. నేనైనా మా తమ్ముడైనా కానీ బిజినెస్ చేసే ఆలోచనలతోనే ఇవాళ దాదాపు మూడు వేల ఐదు వందల మందికి భోజనాలు పెడుతున్నాం, నౌకరీలు ఇచ్చినాం, వాళ్ళందరినీ చూసుకుంటున్నాం. ఇక ఇప్పుడు మన అదాని సిమెంట్ కంపెనీల వాళ్ళు తీసుకున్న తర్వాత ఒక్కటి మీరు ఆలోచించే బాధ్యత ఉన్నది మన కార్మిక సోదరులకు. ఎవరు పని చేస్తారు, ఎవరు ఉట్టి మాటలు మాట్లాడతారు, ఎవరు జనాలను మబ్బులో పెడతారు, ఎవరు జనాల కోసం పనిచేయని వాళ్ళు. మా కుటుంబం డెబ్బై ఏండ్ల సంధి ఇప్పటిదాకా కార్మిక రంగంలో ఇప్పటిదాకా బతుకున్నాం. రెండు వేల ఐదు వందల ఐడిపిఎల్ వర్కర్లకు కార్మిక రంగంలో హంగర్ స్ట్రైక్ చేసి మా నాయన నలభై తొమ్మిది రోజులు nineteen seventy two Indira Gandhi madam prime minister ఉంటే మూడు రూపాయల ఆటాన కోసం నలభై తొమ్మిది రోజుల హంగర్ స్ట్రైక్ చేసిన ఘనత మా కుటుంబానికి ఉన్నది. అంటే కార్మిక రంగంలో ఉన్న రక్తాన్ని మా బాధ్యత ఉన్నది. మా నాయన ఇచ్చిన విద్య నాకు, మా తమ్మునికి, మా తమ్ముని కొడుకుకైనా కానీ, మా కుటుంబానికైనా కానీ ఎల్లప్పుడూ కార్మిక సోదరులను కాపాడుకునే కార్మికాలు ఉన్న సమస్యలను ఎల్లప్పుడూ దూరం చేసినాం. మా నాయన లేబర్ మినిస్టర్ ఉండే, మా తమ్ముడు ఇప్పుడు లేబర్ మినిస్టర్ అయిండు. నేను మంత్రిగా ఉన్న రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు లేబర్ డిపార్ట్మెంట్లో అప్పుడు నేనే తీసుకొచ్చి జైపూర్ ప్లాంట్ కట్టించిన ఘనత నాకు దొరికింది. ఆషామాషి కాదు, ఆషామాషి కాదు, పన్నెండు వేల ఐదు వందల కోట్ల ఫ్యాక్టరీ అది. మీరు అర్థం చేసుకోండి. నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ మాకున్న ఈ విశ్వాసాన్ని, ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని, లక్ష డెబ్బై మూడు వేల ఓట్లు ఇచ్చిన మన ఓరియంట్ సిమెంట్ ఆదానికి సంబంధించిన కార్మిక సోదరులందరూ ఆశీర్వాదం ఇచ్చినాకనే నేను ఇవాళ వచ్చి నిలబడి మీకు చేసే బాధ్యత నా కింద నేను తీసుకున్నా. మన విక్రమ్ని ఎందుకు పెట్టినా, ఈయన మా వెంగళరావు అంకుల్ ఉండే అప్పుడు, ఇలా పెద్ద ఆయన ఉండే, మా నాయనకు చాలా దగ్గర సంబంధాలు.